రేషన్ కార్డు లేని వాళ్ళు పేపర్లు ఏంటంటే రాసి సార్ కట్టుకోవాలి.
ఇప్పటికి ఫిఫ్త్ వార్డు వీక్లీ బజార్ స్కూల్ లేదా కట్ట కింద?
ఏ బాబు, మీ వాడే మీ వాడు పన్నెండు వాళ్ళు.
కరెంట్ కరెంట్
మరి ప్రొఫార్మా కరెక్ట్ లేదు. ఇది కట్ చేసి ఇచ్చారు కదా, ఎవరిది?
ఇవ్వలేదు సార్. కౌంటర్ నెంబర్
రసీదు ఎన్ని? మూడు నెంబర్లు ఉండాలి. Zero zero
Ramesh.
Correct చేస్తున్నావు కదా?
పెట్టుకునే రెండే. ఒకటి గృహలక్ష్మి ఫైవ్ హండ్రెడ్ ఒక సిలిండరు. ఇందిరమ్మ ఇల్లు అవసరం లేదు.
ఎవరిది?
రెండు.
జీరో.
ఇది ఉచిత కరెంటు అంటే గృహజ్యోతి అదే కదా.
కొలువు తీరిన తర్వాత ఇచ్చిన మాట ప్రకారము అభయహస్తం ఆరు గ్యారంటీల అమలులో భాగంగా ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహించి తేదీ ఇరవై ఎనిమిది నుండి తేదీ ఆరు జనవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రతి వార్డు లోపట దరఖాస్తులు స్వీకరణ కార్యక్రమానికి ఈ రోజు నుంచి చేపట్టడం జరిగింది. మన JAGTIAL పట్టణంలో నలభై ఎనిమిది వార్డ్స్ గాను మనకున్న ఎనిమిది రోజుల్లో రోజు ఆరు వార్డులు కవర్ చేసే విధంగా మనము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు మొదటి రోజున ఒకటి నుండి ఆరు వార్డుల లోపల ఈ యొక్క దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఒక్కొక్క వార్డుకి ఒక సూపర్వైజరీ ఆఫీసర్, అలాగే ఒక ఇన్ఛార్జ్ ఆఫీసర్, ఒక లాజిస్టిక్ ఆఫీసర్తో పాటు మన వార్డులో ఉన్న కుటుంబ సంఖ్యల కుటుంబాల ఆధారం ప్రకారము ఫామ్స్ ఇవ్వడమే కాకుండా అన్ని కౌంటర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఓ వంద కుటుంబాలకు ఒక కౌంటర్ చొప్పున ఇక్కడ సుమారు ఆరు వందల కుటుంబాలు ఉండడం అని ఆలోచించి ఆరు కౌంటర్లతో పాటు రెండు హెల్ప్ డెస్క్ సెంటర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఐదు వందల ఫామ్స్ మనము దరఖాస్తుదారులు తీసుకెళ్లారు. సుమారు ఒక నలభై దరఖాస్తులు ఇప్పటి వరకు స్వీకరించడం జరిగింది ఆరు కౌంటర్ల లోపల. సో ఇంకో గంట లోపల అందరు కూడా వాళ్ళ యొక్క Aadhaar card, ration card xerox తీసుకొచ్చి ఆ ఫామ్ను నింపి మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది.